pawan kalyan గారు ఒక కామెంట్ చేశారండి. అది ఏంటంటే, నలభై ఏళ్ల నుంచి దాదాపు ఉన్నటువంటి యొక్క పార్టీని కూడా ఈయనే కాపాడుతున్నారట, ఈయన వల్లే ఆ పార్టీ నడుస్తుందంట. ఆయన ఎవరి గురించి మాట్లాడారో ఆ బహుశా అందరికీ అర్థమై ఉంటుంది. అదే తెలుగుదేశం పార్టీ గురించి. చాలామంది ఆయన ఉపన్యాసం చూసి ఈయన మందేసుకుని వచ్చి మాట్లాడారా అనేటువంటి డౌట్ కూడా వస్తుంది. ఈ యొక్క నాగబాబు గారు ఒక క్వార్టరు, pawan kalyan గారు ఒక రెండు మూడు క్వార్టర్లు వేసుకొని వచ్చారేమో, అందుకే అలా విచిత్రంగా మాట్లాడారేమో అని జనాలందరూ కూడా అనుకుంటున్నారండి. అసలు మీరే అండి chandrababu Naidu అంటే అసలు మీరు ఒక్కసారి ఆలోచిస్తున్నారా? మీరు అక్కడికి వచ్చింది జనసేన ఆవిర్భావ సభ పెట్టుకోవడానికి. మీ బలం ఎంతో మీరు తెలుసుకోవాలి కదా. మీరు కేవలము ఈ యొక్క నాగబాబు గారిని తీసుకొచ్చేసి ఆయన యొక్క బాగా మీకు సహవాస దోషం అన్నట్టుంది. ఈ నాగబాబు అనేటువంటి ఆయన తెలుగుదేశం పార్టీకి ద్వేషి. ఒకప్పుడు నాగబాబు గారు chandrababu నాయుడు గారిని ఏ విధంగా తిట్టారో ఈ యొక్క పాత వీడియోలన్నీ కూడా ఉంటే కనబడుతుంది. ఈ రోజుల్లో అన్ని వీడియోలు అవైలబుల్ ఉంటాయి, విత్ ప్రూఫ్స్. మనం ఈ విధంగా తిట్టాం, ఈ విధంగా అన్నాం అన్నింటి కూడా రికార్డ్స్ ఉంటాయి. మీరు వాళ్ళతో ఒప్పందం పెట్టుకోవడం వల్లనే మీరు అన్ని స్థానాలు గెలిచారు. మరి తెలంగాణలో మీరు పోటీ చేశారు కదా, మరి తెలంగాణలో ఒక్కడు కూడా ఎందుకు గెలవలేదు? అసలు డిపాజిట్ కూడా రాలేదు కొంచెం. అంత భయంకరమైన పరిస్థితి ఉంటే ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ అనేది ఒక బలమైనటువంటి పార్టీ. ఖచ్చితంగా వాళ్ళకి ఒక రకం కొంత ఓటు ఉంది, అది వాస్తవం. కాకపోతే ఈ యొక్క తెలుగుదేశం పార్టీ ధీటైనటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే. వాళ్ళకి నలభై శాతం ఓటు బ్యాంక్ ఉంది. ఇప్పుడు ఆ ప్రభుత్వ విధానాలు నచ్చక లేకపోతే ఎప్పుడైనా మార్పు కోరుకుంటున్నప్పుడు మాత్రమే తెలుగుదేశం పార్టీ ఓడిపోయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రావడం, లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయి తెలుగుదేశం పార్టీ కలుగుతుంది. మరలా తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవచ్చు నెక్స్ట్ టైం. ఈ రెండు బలమైనటువంటి పార్టీలు. ఖచ్చితంగా థర్టీ పర్సెంట్ అబోవ్ వీళ్ళకి ఓటు బ్యాంక్ ఉంది, స్థిరమైన లాయాలిటీ ఓటు బ్యాంక్.
అమ్మా.
మీరు నిన్నగాక మొన్న వచ్చేసి మీ యొక్క ఈ కొంచెము వాపును బలు వాపును అసలు బలుపుగా మీరు భావిస్తున్నారు.
ఉమ్. ఏం చేస్తున్నావు?
అది మీ యొక్క బలం కాదండి, ఒకసారి జాగ్రత్త గమనించుకోవాలి.
ఎందుకన్నా
మీరు ఖచ్చితంగా మీ ఓటు బ్యాంక్ పెంచుకోండి. మీ ఓటు బ్యాంక్ పెంచుకోవడం ద్వారా, మీ చర్యల ద్వారా, ప్రజల సంక్షేమం ద్వారా పెంచుకోవాలి.
సక్సెస్ఫుల్ ఫెయిల్యూరా? నాదేముంది?
కానీ ప్రస్తుతంలో మన దేశంలో ఎక్కడా కూడా మూడవ పార్టీ వచ్చి గెలిచే పరిస్థితి ఎక్కడా లేదు.
ఆ,
మన రాష్ట్రమే కాదు, ఏ రాష్ట్రంలో కూడా లేదు.
ఓకే
ఖచ్చితంగా కూడా
ఓకే.
రెండు బలమైనటువంటి పార్టీలు ఉన్నాయి.
ఉమ్,
మూడో పార్టీ కనుక వస్తే ఎక్కడా పాసిబుల్ కాదు. మీరు తమిళనాడులో చూసినా అక్కడ కమల్ హాసన్ గారు వచ్చారు, ఆయన ఏం గెలవలేదు.
సూపర్ అన్న. ఏడ పెట్టినా? వాట్సాప్ పెట్టినా?
ఇంకొక పార్టీ అయినా విజయకాంత్ అని ఉన్నారు, ఆయన ఏం చేయలేకపోయారు.
సరే చూస్తా.
ఎక్కడైనా అదే పరిస్థితి ఉంది, మన రాష్ట్రమే కాదు. రాజకీయ శూన్యత అనేది ఎక్కడా లేదు. బలమైనటువంటి పార్టీలు ఉన్నాయి ఆల్రెడీ.
ఏం మాట్లాడినా
ఆల్రెడీ మీ అన్నయ్య చిరంజీవి గారి కంటే మీరు గొప్పవారు pawan kalyan గారు, ఒకసారి ఆలోచించండి. మరి చిరంజీవి గారు వచ్చారు, ఆయన ఎన్ని గెలిచారు? ఏదో కొన్ని గెలిచారు. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో అవ్వడానికి అవనంత లేదు ఆయనకి, రాలేదు. ఆ విషయాన్ని గమనించారు కూడా. గమనించినప్పుడు తనని నమ్ముకొని తన పార్టీలో చేరే వాళ్ళందరినీ కూడా ఆయన ముంచేశాడు.
ఏందన్నా ఇది?
ముంచేసి ఆయన పోయి కాంగ్రెస్ పార్టీలో కలిసిపోయాడు.
ఖాళీగా ఉంటే మురళి అంట, మురళి అని సడన్గా రాసుకోక నా మీద ఎందుకు
ఆయన కలిసిపోయాడు కాంగ్రెస్ పార్టీలో, తగిన ప్రతిఫలం పొందాడు, హ్యాపీగా ఉన్నాడు. మరి ఆయన్ని నమ్ముకొని వచ్చిన ఈ కార్యకర్తలు, అంటే ఒరిజినల్ కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీని వదిలేసి వచ్చిన కార్యకర్తలు అంతా చిరంజీవి గారి దగ్గర చేరి వాళ్ళందరూ కూడా ఈ యొక్క చిరంజీవి గారితో కలిసి మళ్ళీ తెలుగుదేశం పార్టీని కాంగ్రెస్ పార్టీని తిట్టారు.
పొద్దున కదా. ఆ, దేనికి? సూపర్, బాగా రాసిన. నువ్వు డైరెక్టర్ కాదు, అదే చెప్తున్నా.
అంత భేదాభిప్రాయాలు ఉన్నప్పుడు మళ్ళీ మీరు పోయి కాంగ్రెస్ పార్టీలో చేరితే ఆ లోకల్ కార్యకర్తల పరిస్థితిని ఆలోచించారు ఒకసారి మీరు.
ఆ?
వాళ్ళు అటు ఇటు కాకుండా రోడ్డు మీద పడ్డ వాళ్ళు కొన్ని లక్షల మంది ఉన్నారు, ఇది వాస్తవం.
ఇన్ఫ్లుయెన్సర్
అటువంటప్పుడు ఈ యొక్క pawan kalyan గారు మీరు మీ అన్నగారితో విభేదించిన వాళ్ళు వచ్చారు బయటికి, ఇట్లా కాదు నేను ఏదో చేస్తానని చెప్పేసి వచ్చారు, బ్రహ్మాండంగా పార్టీ పెట్టారు.
pawan kalyan యాక్సెప్ట్ చేసుకున్న వాళ్ళు ఇన్ఫ్లుయెన్సర్
కానీ ఎక్కడా కూడా డిపాజిట్లు వచ్చే విధంగా కూడా మీరు ఓటు బ్యాంక్ సంపాదించుకోలేకపోయారు. మీ సభలకు అందరూ వస్తున్నారు జనం, కానీ ఓటు వేయాలి కదా. మీరు ఒక హిట్ సినిమా తీశారు, హిట్ సినిమా చూస్తున్నారు అందరూ, సూపర్ హిట్ సినిమా అంటున్నారు, కానీ ఎలక్షన్లో ఓటు పడట్లేదు.
మంచి చేసిన జగన్
అందుకే మీకు జగన్ గారు అన్నారు కదా, మీరు కార్పొరేటర్ స్థాయి కంటే ఎక్కువ, ఎమ్మెల్యే స్థాయి కంటే తక్కువ అనేటువంటి పదం ఉపయోగించడం జరిగింది. అది ఆయన ఒత్తిడి అనలేదు, ఇవన్నీ అబ్జర్వేషన్ చేయడం చేసిన తర్వాత అన్నారు.
చేసిన
మీరు ఇప్పటికైనా సరే కూటమిలో ఉన్నారు అనేటువంటి విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి.
చీప్ ప్రోడక్ట్ నేను ఫ్రీగా ఇస్తా, వంద రూపాయలకి వంద రూపాయలకి ఇస్తా అంటే chandrababu
మీరు వర్మ గారిని అవమానించారు, అది మీరు చేసినటువంటి పెద్ద తప్పు అది.
రాయితీ ఒక యాడ్ ఒక యాడ్ రాయితీతో
తర్వాత ఆయనకి ఎమ్మెల్సీ సీట్ ఇస్తానని చెప్పేసి ఎమ్మెల్సీ సీట్ ఇవ్వాల, దాని గురించి కూడా ప్రజల్లో విపరీతంగా చర్చించుకుంటున్నారు.
ఒక యాడ్ ఒక యాడ్ అయిపోతే.
మీ మీద ఒక రకమైనటువంటి చెడు అభిప్రాయం కూడా ప్రజల్లో ఏర్పడింది. ఎందుకంటే ఈయన మాట జనరల్గా మాట తప్పే మనిషి, ఈ యొక్క తనకి సహాయం చేసిన వాళ్ళకి కూడా సహాయం చేయని మనిషి అనేటువంటి విధంగా కూడా మీ మీద అభిప్రాయం ఏర్పడిపోయింది ఆల్రెడీ.
మీరు నాగబాబు గారు ఇప్పుడు కలిసి chandrababu గారిని దూషించి ఇక బీజేపీ వాళ్ళు వీళ్ళందరినీ తిట్టారనుకోండి, ఉన్నది పోయింది ఉంచుకుంది పోయినట్టుగా మీరు మళ్ళీ బయటకు వస్తారు.
విజయ్ అన్న ఏందన్నా?
బయటకు వచ్చి మీరు కూడా మీరు ఇక సినిమాలు తీసుకుంటూ లేకపోతే ఇంకేదో పని చేసుకుంటూ బతకాల్సి వస్తుంది. దీన్ని కూడా తీవ్రంగా ఖండిస్తే రష్యాకి వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఎలాగో రష్యా అల్లుడు కదా మీరు, రష్యాకి మీరు మైగ్రేట్ అయిపోవాల్సి వస్తుంది. ఇండియాలో మటుకు ఉంచరు ఇట్లా కనుక ప్రవర్తిస్తే. తస్మాత్ జాగ్రత్త అండి. ఇంకెప్పుడు కూడా ఈ విధంగా వ్యాఖ్యానాలు చేయొద్దని మీ యొక్క అభిమానిగా చెప్తున్నాను మీకు.